హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. money saving ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల నుంచి తొంభై తొమ్మిది వేల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. ఇంకా మన ఛానల్లో money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయని చెప్పాను కదా. ఆ స్కీమ్స్ అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుని డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియోలో money saving ఐడియా గురించి చెప్తానని చెప్పాను కదా. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో ఉంటూనే మనం ఇంట్లో చేసే ఖర్చులనే కొంచెం పొదుపుగా ఖర్చులు చేసుకుని డబ్బులు అనేటివి రోజుకు కొంత అమౌంట్ లేదనుకుంటే నెలకు కొంత అమౌంట్ అని చెప్పేసి సేవింగ్స్ అనేటివి చేసుకుంటే కంపల్సరీగా డబ్బులు దాచుకోవచ్చండి మనం కూడాను. ఇంక ఈ వీడియోలో అయితే నేను money saving ఐడియా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు రోజుకి మనము అంటే ఇప్పుడు మనకి నెలకి వచ్చేసేసి ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజులు అలా ఉంటూ ఉంటాయి కదండి. అలా ముప్పై ఒక్క రోజులు నెలలో అయినా కానీ ముప్పై రోజులు నెలలో అయినా కానీ మనము ముప్పై రోజులు మాత్రమే డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అది కూడాను రోజుకి ఒక పది రూపాయలు, ఫస్ట్ రోజు వచ్చేసి పది రూపాయలు, రెండో రోజు ఇరవై రూపాయలు, మూడో తారీఖు ముప్పై రూపాయలు, నాలుగో తారీఖు నలభై రూపాయలు, ఐదో తారీఖు యాభై రూపాయలు, ఆరో తారీఖు అరవై రూపాయలు, ఏడో తారీఖు డెబ్బై రూపాయలు, ఎనిమిదో తారీఖు ఎనభై రూపాయలు, తొమ్మిదో తారీఖు తొంభై రూపాయలు, పదో తారీఖు వంద రూపాయలు. ఇలా పది రోజుల పాటు ఇలా వంద రూపాయల లాగా సేవింగ్స్ చేసుకోవాలి. ఇలానే మనం ఒక ఇంకొక ఇరవై రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అంటే మొత్తం ముప్పై రోజులు అని చెప్పాను కదా, ఒక పది రోజులు ఇప్పుడు నేను చెప్పేటట్లు సేవ్ చేసుకోవాలి, ఇంకొక పది రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి, అండ్ ఇంకొక పది రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలా ఒక పది రోజులకైతేనేమో ఐదు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాము. అండ్ ఇంకొక పది రోజులు కూడా ఐదు వందల యాభై రూపాయలు ఇలానే సేవ్ చేసుకుంటాం కదా. అండ్ ఇంకొక పది రోజులు కూడా ఇలానే ఐదు వందల యాభై రూపాయలు లాగా సేవ్ చేసుకుంటాం కదా. మొత్తం కలిపి నెలకి మనము పదహారు వందల యాభై రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకుంటామండి. ఇలానే ప్రతి నెల కూడాను సేవ్ చేసుకోవాలి. నెలకి ఒక పదహారు వందల యాభై రూపాయలు చొప్పున, అంటే నెల మొత్తమే సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో నెలకు ఒక పదహారు వందల యాభై రూపాయలు చొప్పున ఒకేసారి సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి ఒక పదహారు వందల యాభై రూపాయలు చొప్పున పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అలా కాకుండా రోజు సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకి పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అలా పెంచుకుంటూ ఒక పది రోజుల పాటు సేవ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ పది రోజులు కూడా అలానే సేవ్ చేసుకొని అలా ఒక ముప్పై రోజుల లాగైతే సేవ్ చేసుకోవాలి ప్రతి నెల కూడాను. ఇంకా ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కదండి. ఫిబ్రవరి నెలలో అయితే మనము చివరి రోజు కూడా, అంటే చివరి ఇరవై ఎనిమిదో రోజు కూడాను మనము ఇరవై తొమ్మిదో రోజు, ముప్పై రోజు ఈ రెండు రోజులు కూడాను డబ్బులు ఒకే రోజు సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అంటే ఎనిమిదో రోజు మనం ఎనభై రూపాయలుగా సేవ్ చేసుకుంటాం కదా, ఎనభై రూపాయలతో పాటు తొంభై రూపాయలు సేవ్ చేసుకోవాలి, ఒక వంద రూపాయలు సేవ్ చేసుకోవాలి. అంటే మొత్తం మీద మనము ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిదో తారీఖు మొత్తం మీద మనము రెండు వందల డెబ్బై రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి ఒకే రోజు. అంటే ఇరవై ఎనిమిదో తారీఖు మనము ఇరవై ఎనిమిదో తారీఖు డబ్బులు ప్లస్ ఇరవై తొమ్మిదో తారీఖు డబ్బులు ప్లస్ ముప్పయో తారీఖు డబ్బులు, ఈ మూడు రోజులు కూడాను ఇరవై ఎనిమిదో తారీఖే సేవింగ్స్ చేసుకోవాలి. మొత్తం మీద ఒక రెండు వందల డెబ్బై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి ఫిబ్రవరి నెలలో. ఇలా సేవ్ చేసుకుంటే పదహారు వందల యాభై రూపాయలు అయితే అవుతాయి కదా నెల మొత్తం మీద కలిపి. ఇంకా ప్రతి నెలలో కూడా అంటే ముప్పై ఒక్క రోజుల నెలలో కూడా మనం ముప్పై రోజులు మాత్రమే సేవింగ్స్ చేసుకుంటాము. ఇలా ఒక నెల రోజుల పాటు సేవ్ చేసుకుంటే పదహారు వందల యాభై రూపాయలు అని చెప్పాను కదా, అంటే ఒక పది రోజులకి ఐదు వందల యాభై రూపాయలు. ఇలానే మనము మూడు సార్లుగా సేవ్ చేసుకుంటాం. అంటే ఇంకొక పది రోజులు అలానే సేవ్ చేసుకుంటాం ఐదు వందల యాభై రూపాయలు, అండ్ ఇంకొక పది రోజులు కూడా ఐదు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా, మొత్తం కలిపి పదహారు వందల యాభై రూపాయలు అయితే అవుతాయి కదండి. ఇలా నెలకు ఒక పదహారు వందల యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను ఇంతే అమౌంట్ సేవ్ చేసుకుంటాం కదా. వన్ ఇయర్కి మనము ఒక పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఈ పద్ధతిలో సేవ్ చేసుకుంటే నెలల వారీగా సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి అంటే మంత్ స్టార్టింగ్లో కానీ మంత్ ఎండింగ్లో కానీ ఒక పదహారు వందల యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. అలా నెల మొత్తమే సేవ్ చేసుకోలేని వాళ్ళంటే కొంతమందికి ఏ రోజు శాలరీ ఆ రోజు వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు అయితేను రోజుకి అంటే ఒక పది రోజుల పాటు రోజుకి పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అలా ఒక పది రోజుల పాటు ఒక వంద రూపాయలు లాగా సేవ్ చేసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అవుతాయి కదా. నెక్స్ట్ పది రోజులు కూడాను ఇలానే సేవ్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ పది రోజులు కూడా ఇలా సేవ్ చేసుకుంటూ ఉండాలి. ముప్పై రోజులు నెలకి ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి ముప్పై ఒక్క రోజుల నెలలో కూడాను మనము ముప్పై రోజులు మాత్రమే డబ్బులు సేవింగ్స్ చేసుకుంటాం. ఫిబ్రవరి నెలలో అయితే మటుకు మనము ఇరవై ఎనిమిదో తారీఖే మనము ఒక రెండు వందల డెబ్బై రూపాయల లాగా సేవ్ చేసుకుంటాం. అంటే ఇరవై తొమ్మిదో తారీఖు డబ్బులు ముప్పయో తారీఖు డబ్బులు కూడా ఇరవై ఎనిమిదో తారీఖే సేవ్ చేసుకుంటాము. ఇలా ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే మంత్లీ మొత్తం మీద ఒకేసారైనా సేవ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా రోజుకి ఇంత అమౌంట్ అని చెప్పేసి ఒకేసారైనా సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి ఒక టూ ఇయర్స్ పాటు ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి మనము పదహారు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. రోజుకి ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు అలా సేవ్ చేసుకోమని చెప్పాను కదా, అలా సేవ్ చేసుకోలేకపోయినా కానీ ఒక పది పది రోజులకు డివైడ్ చేసుకొని నెల నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదండి, ముప్పై రోజుల్ని మనము ఒక పది పది రోజులకు డివైడ్ చేసుకొని ఫస్ట్ పది రోజులు వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు, తర్వాత పది రోజులు కూడా ఐదు వందల యాభై రూపాయలు, ఆ తర్వాత పది రోజులు కూడా ఐదు వందల యాభై రూపాయలు ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. ఎలా సేవ్ చేసుకున్నా కానీ ఇంతే అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. నెల మొత్తం మీద పదహారు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇంకా త్రీ ఇయర్స్ పాటు ఇలా సేవ్ చేసుకుంటే మటుకి యాభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే రోజుకి ఒక పది రూపాయలు చొప్పున, ఇరవై రూపాయలు చొప్పున అలా ఒక పది పది రోజులకు డివైడ్ చేసుకొని, అంటే నెలలో ముప్పై రోజులు మనము పది పది రోజులకు డివైడ్ చేసుకొని ఫస్ట్ పది రోజులు కూడాను ఒక ఐదు వందల యాభై రూపాయలు, తర్వాత పది రోజులు ఇంకొక ఐదు వందల యాభై రూపాయలు, తర్వాత పది రోజులు ఇంకొక ఐదు వందల యాభై రూపాయలు ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి పదహారు వందల యాభై రూపాయలు అయితే అవుతాయి కదా నెల మొత్తం మీద కలిపి. అలా ఒకేసారి నెల మొత్తం మీద సేవ్ చేసుకోవాలనుకుంటున్నా కానీ ఒకేసారి నెల మొత్తం మీద నెల మంత్ స్టార్టింగ్లో కానీ మంత్ ఎండింగ్లో కానీ పదహారు వందల యాభై రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి. ఇలా ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఐదు సంవత్సరాల పాటు ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి, తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి ఫైవ్ ఇయర్స్కి. అంటే వన్ ఇయర్కి ఏమో పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. టూ ఇయర్స్కి అయితేనేమో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే త్రీ ఇయర్స్కి అయితేనేమో యాభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే ఫోర్ ఇయర్స్కి అయితే డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే ఫైవ్ ఇయర్స్కి అయితే తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ money saving ఐడియా అనేది ఎంతో కొంత ఉపయోగపడుతుంది కదా. మనం చేసే ఖర్చుల్ని పొదుపుగా ఖర్చులు చేసుకుంటే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చండి. అంటే మనం చేసే ఖర్చుల్నే కొంచెం చూసుకొని వాడుకున్నాం అనుకోండి, పొదుపుగా వాడామనుకోండి, డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు. ఆ సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు.
అంటే
మనకు కావాల్సినవి మనం అంటే మనకు అవసరం అనుకుంటేనే ఏదైనా కొనుక్కోవాలండి. అలా కాకుండా అవసరం లేకపోయినా కానీ కొనుక్కున్నాం అనుకోండి, డబ్బులు అక్కడ వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. చక్కగా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, డబ్బులు అనేటివి రెట్టింపు అవుతూ ఉంటాయి. అండ్ స్కీమ్స్లో కట్టుకున్నా కానీ డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి. డబ్బులు దాచుకోవటం గొప్ప కాదు, దాచుకున్న డబ్బుల్ని మనం రెట్టింపు ఎలా చేసుకోవాలి, సేవింగ్స్ కింద ఎలా ఉంచుకున్నాము అనేదే గొప్ప కదా. గోల్డ్ కొనాలి అనుకుంటున్న వాళ్ళైతేను ఇలా మంత్లీ మంత్లీ ఎంతో కొంత మనం సేవింగ్స్ చేసుకుంటూ ఉంటాం కదండి. రోజు కొంత అమౌంట్ అని చెప్పేసి నెలకి ఒక అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ అమౌంట్ అనేది మనము గోల్డ్ స్కీమ్స్లో కట్టుకున్నాం అనుకోండి, మనం గోల్డ్ కొనుక్కునేటప్పటికి అంటే ఒక లెవెన్ మంత్స్ అయితే స్కీమ్స్ కట్టాలండి. గోల్డ్ స్కీమ్లో పదకొండు నెలల పాటు గోల్డ్ స్కీమ్ కట్టుకున్నాం అనుకోండి, మాకు ఒక షాప్స్లో అయితేనేమో ఒక నెల ఎక్స్ట్రా మనం కట్టే అమౌంట్కి ఒక నెల ఎక్స్ట్రా అయితే యాడ్ చేసి ఇస్తారు. కొన్ని కొన్ని షాప్స్లో ఏమో విఏ అనేది కొంచెం ఎక్కువ తగ్గించిస్తూ ఉంటారండి. అలా చూసుకొని ఏ షాప్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే ఆ ఆప్షన్ అనేది చూస్ చేసుకొని చక్కగా గోల్డ్ స్కీమ్ కట్టుకున్నాం అనుకోండి, మనకి విఏ అనేది తగ్గుతూ ఉంటుంది. అంటే మేకింగ్ ఛార్జెస్ అనేటివి తగ్గుతాయి స్కీమ్స్ ద్వారా కట్టుకో స్కీమ్స్ కట్టుకొని గోల్డ్ కొనుక్కునే పని అయితేను. అలా కాకుండా డైరెక్ట్గా కొనుక్కున్నాం అనుకోండి గోల్డ్, మనము ఇలా ఒకేసారి డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకుని అంటే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకొని వన్ ఇయర్కి గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, మనము విఏ అనేది కంపల్సరీగా పే చేయాలి. అలా కాకుండా మంత్లీ మంత్లీ ఇలా సేవింగ్స్ ఎలాగూ చేసుకుంటూ ఉంటాం కదా మనము, ఈ సేవ్ చేసుకుని గోల్డ్ స్కీమ్స్లో కట్టుకున్నాం అనుకోండి, లెవెన్ మంత్స్ తర్వాత మనము గోల్డ్ ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. అది కూడాను విఏ అనేది తక్కువ అయితే పడుతుంది. మేకింగ్ ఛార్జెస్ అనేటివి మనకు ఒక పర్సంటేజ్ అయితే తగ్గిస్తూ ఉంటారు, కొంత పర్సంటేజ్ అనేది. గోల్డ్ స్కీమ్ గురించి వీడియో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఎలా కడితే బెస్ట్ గోల్డ్ స్కీమ్ అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఒకసారి ఆ వీడియో అయితేను.
డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న
వాళ్ళకి చాలా money saving ideas అయితే ఉన్నాయండి మన ఛానల్లో.
దాచు
దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనే వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే దాచుకున్న డబ్బుల్ని ఏ స్కీమ్లో కడితే బెస్ట్ వీడియోస్ అయితే ఉన్నాయండి.
అనే.
ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.